తెలంగాణ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదే ఆంధ్ర ప్రజలకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అమిత్ షా గారిని, భారతదేశ సెంట్రల్ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని ఈ సోషల్ మీడియా ద్వారా ఒకటి అడగాలని అనుకుంటున్నాను. ఈరోజు కగారు పేరుతో అన్నలను గనక ఏ రకంగా అయితే ఎన్కౌంటర్ చేసి చంపుతున్నారో, అన్నల వల్ల దేశానికి అనుకోండి, అవినీతి రాజకీయ నాయకులకు అనుకోండి, ఇంకెవరికైనా సరే అండి అనుకోండి, వగైరా వగైరా కారణం ఏదైనప్పటికీ ఏది లేకున్నప్పటికీ కూడా సరే అన్నలు మాత్రము ఎన్కౌంటరు చేసి చంపుతున్నారు. నేను ఈ సోషల్ మీడియా ద్వారా అడుగుతున్నా, ఎవరైతే అవినీతి ప్రభుత్వ ఉద్యోగి ఉంటాడో, ఏది ఏసీబీ సిబిఐ కానీ ఏసీబీ కానీ చిక్కి, అదేవిధంగా అవినీతి రాజకీయ నాయకుడు ఎవరైతే ఉంటారో వారిని కూడా ఈ నక్సలైట్లని ఎన్కౌంటర్ చేసినట్లుగా అవినీతి ప్రభుత్వ ఉద్యోగస్తులను, అవినీతి రాజకీయ నాయకులని ఎన్కౌంటర్ చేయాలని, ఎన్కౌంటర్ చేసే విధంగా ఆదేశాలు జారీ చేయగలరా చేయాలని ఈ సోషల్ మీడియా ద్వారా నేను అమిత్ షా గారిని అటు అమిత్ షా గారికి సూచనాప్రాయంగా తెలియపరుస్తున్నాను. ఇది ప్రజలారా ఆలోచించండి. నేను ఎందుకు ఇలా అన్నాను అంటే, ఇన్ని ఏళ్ల నుండి ఏసీబీకి చిక్కిన వాళ్ళు కానీ, సిబిఐకి చిక్కిన వాళ్ళు కానీ, అవినీతి రాజకీయ నాయకులు అనుకోండి, ప్రభుత్వ ఉద్యోగస్తులు అనుకోండి, ఎంతమందికి ఇప్పటి వరకు శిక్షలు పడ్డాయి, ఎంతమంది దొరికినారు, ఎంతమందికి ఈరోజు న్యాయస్థానం ద్వారా శిక్షలు పడేపించినారు అంటే నాకు తెలిసి అయితే నేటి వరకు కూడా ఏ ఒక్కటి లేదు. ఏదో రకంగా బయట పడుతూనే ఉన్నారు. కాబట్టి మళ్ళీ నేను సెంట్రల్ హోమ్ మినిస్టర్ గారికి, అమిత్ షా గారికి తెలియపరుస్తున్నాను, మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, అన్నలను ఎన్కౌంటర్ చేసి చంపినట్లుగానే అవినీతి రాజకీయ నాయకులను, అవినీతి ప్రభుత్వ ఉద్యోగస్తులను ఎన్కౌంటర్ చేసి చంపాలి అని ఈ సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా రెండు రాష్ట్రాల తెలుగు తెలుగు ప్రజలకు కూడా నా యొక్క అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంటున్నాను.